BNBTV ప్రేక్షకులకి స్వాగతం. నిత్య నిజం చెప్పే బిఎన్బి ఇప్పుడు మీకు నిజం తెలియజేస్తుంది. ఏంటంటే, భారతదేశం పాకిస్తాన్కి నీరు, వాటర్, తన్ని, వెళ్ళం ఎప్పుడో చెప్పాము, ఇది రావి నది నుండి పూర్తిగా బంద్ చేస్తుంది. పాకిస్తాన్ నుండి ఇండియాకి వలసలు కూడా వస్తాయి అని కూడా చెప్పాం. అయితే రావి నది నీళ్లు బంద్, ఆనకట్ట కట్టేశారు, ఆనకట్ట ప్రారంభించారు. అయితే ఇది పుకార్లో నిజమో తెలియదు కానీ అనేక నోటీసులు పాకిస్తాన్కి ఇండియా నుండి మోడీ దగ్గర నుండి చేరుతున్నాయి అంటున్నారు. మా ప్రాంతము 2 కోట్ల ఎకరాలు మాది, మీది మీ ప్రాంతంలో ఉన్నది. మీరు దయచేసి మా ప్రాంతమును మాకు అప్పగించి మీరు అక్కడ ఉన్న మీ స్థిరచర ఆస్తులని తొలగించి మా ప్రాంతము మాకు విడిచిపెట్టి మీ వేరు వెళ్ళిపోండి అని నోటీసులు 2 రోజులని పంపిస్తున్నారంట. ఇదంతా నిజమే కావచ్చును, కాకపోవచ్చును, అది కాదు విషయం. కొత్త ప్రభుత్వం అక్కడ ముషరఫ్ భుట్టోది వచ్చింది. దాంట్లోకి వీళ్ళేమో వెళ్ళి మన పాత ప్రధాని తాలూకా వీళ్ళేమో ప్లే కార్డులు పెట్టి ఆయన జైల్లో పెట్టారు కదా, ఆయన బయటకు తెమ్మని పార్లమెంట్ డైరెక్ట్గా పార్లమెంట్, మన పార్లమెంట్కి వాళ్ళ పార్లమెంట్కి పెద్ద తేడా ఏం లేదు, జనం అంతా ఒకటే, వాళ్ళ బుద్ధులు మన బుద్ధులు ఒకటే. మన వాళ్ళు వెళ్ళి ప్లే కార్డులు పెట్టి అక్కడ పార్లమెంటు ఎలా గోల్ చేస్తున్నారో ఇక్కడ వీళ్ళు కూడా వెళ్ళి ప్లే కార్డులు అంటే ఇదంతా మీడియా ప్రభావం ఏమో అనుకోవాలి. టీవీల్లో చూస్తున్నారు కదా, టీవీలో చూస్తున్నారు కాబట్టి టీవీలో చూసి ఇదే విధంగా ప్రయత్నించాలని. మరి టీవీలో ఇంకో కొన్ని చూడలేదేమో. తెలంగాణలో గతంలో పోడియంలు ఆ బెంచీల మీదకి ఎక్కి గోలగోల చేశారు. మరి అవి కూడా చూసుంటే అవి కూడా ఎక్కేవారేమో.
ఇదంతా బాగానే ఉంది. మరి ఏంటి, పాకిస్తాన్ మళ్ళా నిద్ర లేచిందా? ఇండియాని భయపెడుతుందా? నిన్న కూడా కాదు, ఈవేళ బెంగళూరులో ఒక పేలుడు సంభవించింది. సిద్ధరామయ్య ఆ పేలుడు గురించి పెద్దగా భయపడాల్సింది లేదు, ఇది చిన్న పేలుడే, ఎక్కువ ప్రమాదకరమైంది కాదు అంటూ వ్యాఖ్యానించారు. బెంగళూరు ప్రజలు ఒక హోటల్లో టిఫిన్లు చేస్తుంటే చేతులు కడుక్కోవడానికి వెళ్తే అక్కడ సంభవించింది. భయభ్రాంతులు చెందారు పేలుడికి. ఆనాడు హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో జరిగిన పేలుడు అంత ఉధృతమైంది కాదు, కానీ పేలుడు పేలుడే. పాకిస్తాన్ మనం భయపెడుతుందా? పొరుగు దేశం, శత్రు దేశం, లేదా చైనా పెట్టిందా ఈ బాంబు? ఎవరు పెట్టారు? స్వదేశంలో ఉండి విదేశీయులు స్వదేశంలో ఉండి పెడుతున్నారా అనేది ఇక్కడ తెలియని విషయం, తేలని విషయం. నీకు ఏమన్నా ఉంటే అమాయక ప్రజలపై నీ కక్ష కాదు. ఏమన్నా ఉంటే ప్రభుత్వం మీద చేయవయ్యా, అంతేగాని అమాయక ప్రజలు అమాయకమైన ప్లేసుల్లో మొన్న పెట్టావు కదా పార్లమెంట్లో, అలా పార్లమెంట్లో పెట్టుకో, వాళ్ళు నిన్ను ఎమ్మటే షూట్ చేసి సైట్ అని కాల్చి పారేస్తారు నిన్ను, శని వదిలిపోదు నీ శని మాకు. అంతేగాని చిన్న చిన్న పసిపిల్లలు, చిన్న చిన్న ఆడవాళ్ళు, లేకపోతే అమాయక జనము, మతిస్థిమితం లేని పురుషులు, వాళ్ళు ఏదో వాళ్ళ కష్టాలకు వాళ్ళ ఆకలి గిట్టించడానికి వస్తే ఆ ప్రాంతంలో నువ్వు బాంబులు పెట్టి భయపెట్టడం అనేది ఎంతవరకు సబబు? అన్నం తినేవాడు ఎవరు కూడా ఇలాంటి నీచమైన పనులు చెయ్యరు. మీరు అన్నం తినడం కాదు మర్చిపోయా, మీరు రోటీలు తింటారు. రోటీ తింటే రోత పనులు చేయమన్నారా? రోటీలు తిన్నా రోత పనులు చేయకూడదు. అది అన్నం లాంటిదే, కడుపు నింపటానికే. ఈ సంఘటనపై సిద్ధరామయ్య గారు విచారణ చేస్తారట, చూద్దాం. మరి ఆ కాంగ్రెస్ మీద వ్యతిరేకతో లేక జరగబోయే ఎన్నికలకు ఇది వార్నింగ్ బిల్లా? స్వదేశీయులు చేశారా, విదేశీయులు చేశారా, పాకిస్తానీలు చేశారా? పాకిస్తానీలు ఇక్కడ స్థిరపడి ఉన్నారు కొంతమంది, కనిపించని అంతర మదనం ఎవడు చేశాడు? ఈ బాంబుకి కారణం ఎవరు? ఇంతవరకు ఎవరు అనౌన్స్ చేయలా. సహజంగా మిలిటెంట్లు కానీ నక్సలైట్లు కానీ మేమే కారణం అని అనౌన్స్ చేసేవారు ఎప్పుడైనా ఇంతకు ముందు. అంటే మగాళ్ళు చేసిన పని కాదా ఇది? ఆడవాళ్ళు చేసిన పని కాదా? ఇంకా మూడో వాళ్ళు చేసిన పని కూడా కాదు, నాలుగో జాతి ఏదైనా చేసి ఉంటారు కదా. కరెక్టే. మీ అభిప్రాయాన్ని, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నిత్య నిజాలు చెప్పే బిఎన్బిని, మీ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.